అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లోని 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కవులు వారి యొక్క కలం పేర్లను గురించి చిన్న వీడియో తెలుసుకుందాం. కవులు కలం పేర్లు లేదా అసలు పేర్లు. ఎందుకంటే కవి తాను రాసినటువంటి రచనలకు చాలామంది కవులు కానీ రచయితలు కానీ వారి అసలు పేరు కాకుండా వారి రచనలకు ఒక ప్రత్యేకమైనటువంటి పేర్లను సూచించుకోవటం జరుగుతుంది. సహజంగా పొట్టి పేర్లు అంటుంటాం, అసలు పేర్లు, కలం పేర్లు అంటుంటాం. ఉదాహరణకి శ్రీశ్రీ అంటాం, అసలు పేరు శ్రీరంగం శ్రీనివాసరావు అట్లా అన్నమాట. కొంతమంది జరుక్ శాస్త్రి, జరుక్ శాస్త్రి అది కలం పేరు అన్నమాట. జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి, మనకు అట్లా ప్రత్యేకమైనటువంటి పేర్లు ఉంటాయి. అయితే తెలుగు సాహిత్యంలో చాలామందికి అలాంటి పేర్లు ఉన్నాయి. కానీ అయితే వారందరిని అయితే నేను ప్రస్తావన తీసుకురావట్లేదు, పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటివి మాత్రమే. అంటే పాఠానికి సంబంధించిన కవి కానీ లేదా పాఠం తర్వాత ఇచ్చినటువంటి విద్యార్థులు తెలుసుకోవటానికి ఏదైనా ఒక పేరా ఇచ్చి ఆ పేరాలో సమాచారాన్ని ఇచ్చాడు, అలాంటివి కానీ నేను ఈ వీడియోలో ప్రస్తావన చేస్తాను. కొద్ది నిమిషాలే ఉంటుంది, గమనించండి. కలం పేరు, కవి పేరు. శూలపాణి భూషణం అనేటువంటి కలం పేరు కలిగిన కవి బోనం నాగభూషణం. వీలైతే కొన్నింటికి గుర్తులు సూచించడానికి ప్రయత్నం చేస్తా. శూలపాణి భూషణం అనేటువంటి కలం పేర్లు కలిగిన కవి బోనం నాగభూషణం. బోనం నాగభూషణం గారు 7వ తరగతిలో యథ అనేటువంటి ఒక పాఠ్యాంశం రచయిత అన్నమాట. కథ, ఒక కథానిక అన్నమాట. బోనం నాగభూషణం పేరులోనే ఉంది, గమనించండి. నాగభూషణం, నాగభూషణం అంటే ఏంది? నాగుబాములను భూషణంగా కలిగిన వాడు, బహువ్రీహి సమాసం, శివుడు అన్నమాట. నాగుబాములను భూషణంగా కలిగిన వాడు. దీన్ని గుర్తుంచుకోవటం ఏంటంటే శూలపాణి. శూలము అంటే ఏమిటి? త్రిశూలము. పాణి అంటే చెయ్యి. త్రిశూలం పాణి యందు కలిగిన వాడెవరు? పరమేశ్వరుడే. కాబట్టి ఈ రచయిత పేరు, కవి పేరు మనం అర్థం తెలుసుకోగలిగితే బిరుదులో కూడా అదే అర్థం ఉంది. నాగభూషణుడు శివుడే, శూలపాణి శివుడే. ఈయనకి ఇంకో రెండో కలం పేరు కూడా ఉంది, భూషణం. భూషణం పేరులోనే ఉంది, ఆయన పేరే భూషణం. కాబట్టి గుర్తుంచుకోవటం తేలిక, గమనించండి. 2 రావు. రావు అనేటువంటి కలం పేరు కలిగినటువంటి కవి ఎవరు? ఈ ప్రశ్న శూలపాణి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ గత టెట్లో అనేక సార్లు అడిగాడు. రావు అనేటువంటిది 2024 టెట్లో కూడా అడిగాడు. ఆంధ్రప్రదేశ్ టెట్లో రావు అనే కలం పేరు కలిగినటువంటి కవి ఎవరు అని నాలుగు ఆప్షన్లు అనమాట, నలుగురు కవుల పేర్లు ఇచ్చాడు. రావు బులుసు వెంకటరమణయ్య, బులుసు వెంకటరమణయ్య. నేను ఇంతకుముందు కవి పేరు బిరుదు, కవి బిరుదు చెప్పుకునే సందర్భంలో చెప్పాను. బులుసు వెంకటరమణయ్య. బులుసు అనే పదం రాగానే మనకి గుర్తొచ్చే ముద్దు గుర్తు ఏం గుర్తు రావాలంటే బులుసు, పులుసు. పులుసు పెట్టడం రాదు, రావు ముద్దు గుర్తు చెప్పాను. బులుసు అంటే బులుసు వెంకటరమణయ్య. బులుసు అనగానే పులుసు అని గుర్తుకు రావాలి. పులుసు అందరికీ అన్ని కూరలు వండొచ్చు కానీ పులుసు వండటం కష్టం అన్నమాట. కాబట్టి పులుసు పెట్టడం రావు, రాదు. రావు అనేటువంటి కలం పేరు గుర్తుంచుకోండి, బులుసు వెంకటరమణయ్య. ఇది బులుసు వెంకటరమణయ్య వచ్చేసరికి 8వ తరగతిలో నాయాత్ర అని ఒక పాఠం ఇచ్చాడు. నాయాత్ర ఆయన రచన ఏమిటంటే నా ఉత్తర భారతదేశ యాత్ర అని ఒక గ్రంథం రాశారు. దాని నుంచి నాయాత్ర అనే పేరుతో ఒక పాఠం ఇచ్చాడు. గతంలో నేను కవి యాత్రా రచనలు చెప్పుకునే సందర్భంలో ఒక్కటి నేను మర్చిపోయాను, అది గుర్తు చేస్తాను. తెలుగులో తొలి మహిళ యాత్రా రచన, తొలి తెలుగు మహిళా యాత్రా రచన ఎవరంటే పోతం జానకమ్మ. జానకమ్మ ఇంగ్లాండ్ యాత్ర, జానకమ్మ ఇంగ్లాండ్ యాత్ర గుర్తుంచుకోండి. ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను దీన్ని ప్రస్తావిస్తున్నాను. పోతం జానకమ్మ, పోతం జానకమ్మ సుమారు 1873-74లో స్టీమర్ మీద ఎక్కి ఆమె తన భర్త, ఆమె భర్త ప్రయాణం చేసిన సందర్భంలో ఆమె రాసుకున్నటువంటి యాత్రా రచన, తెలుగులో తొలి మహిళా యాత్రా రచన. అప్పటి వరకు పురుషులు మాత్రమే రచించారు. మహిళల్లో జానకమ్మ గారు రచించారు. ఇంగ్లాండ్ వెళ్ళిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ జానకమ్మ ఇంగ్లాండ్ యాత్ర గుర్తుంచుకోండి, ముఖ్యమైనదిగా భావించండి. పోతం జానకమ్మ ఆవిడే ఆ తెలుగులో రాసుకున్న రచనని ఆంగ్లంలో కూడా ఆవిడే అనువాదం చేసుకున్నారు. Picture of England, picture of England అని ఆంగ్లంలో కూడా అనువాదం చేసుకున్నారు. ఇక్కడ యాత్రా రచన వచ్చింది కాబట్టి గుర్తు చేస్తున్నాను. రావు బులుసు వెంకటరమణయ్య మోస్ట్ ఇంపార్టెంట్.
దేవిప్రియ అనే కలం పేరు కలిగినటువంటి కవి ఎవరు? దేవిప్రియ షేక్ ఖాజా హుస్సేన్. చాలా ప్రత్యేకంగా ఉంది కదా. చరమాలిన్యం అని 8వ తరగతిలో ఒక వచన కవిత ఇచ్చాడు. షేక్ ఖాజా హుస్సేన్ దేవిప్రియ. గుర్తుంచుకోవటం ఎట్లాగంటే ఖాజా, కాకినాడ ఖాజాలు అందరికీ ఇష్టమే, ప్రియం, ప్రియం అంటే ఇష్టమైనవి అని అర్థం. కాబట్టి ఖాజా ఇష్టం, అందరికీ ఇష్టం అని గుర్తుగా ఉంచుకోవటానికి అవకాశం ఉంటుంది. దేవిప్రియ షేక్ ఖాజా హుస్సేన్. 4 ఆత్రేయ తెలుసు కదా, సినిమా పాటల రచయిత ఆత్రేయ. ఆత్రేయ కలం పేరు, అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. గుర్తుంచుకోండి, కిళాంబి వెంకట నరసింహాచార్యులు ఆత్రేయ. కరుణశ్రీ. కరుణశ్రీ తెలుగు వారికి అందరికీ సుపరిచితమైనటువంటిదే. కరుణశ్రీ కలం పేరు, అసలు పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి. పుష్ప విలాపం మొదలైనటువంటి పద్యాలను అద్భుతంగా రాశారు. 9వ తరగతిలో ఒక పాఠ్యాంశం కూడా ఉంది, తీర్పు అనేటువంటి పాఠం. జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీ కలం పేరు, అసలు పేరు జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రి యొక్క కలం పేరు ఏమిటంటే కరుణశ్రీ. కరుణశ్రీ అనేటువంటిది కలం పేరు, మరియు ఆయన రాసినటువంటి రచనల్లో ఒక రచన పేరు కూడా కరుణశ్రీ, ఉదయశ్రీ, విజయశ్రీ ఆయన రచనలు గుర్తుంచుకోండి. దీనికి మొద్దు గుర్తేం లేదు, తప్పనిసరిగా ఈ రెండింటిని గుర్తుంచుకోవాల్సిందే. తర్వాత జాస్మిన్ కలం పేరు. జాస్మిన్ అంటే ఏమిటి? మల్లె పువ్వు అని అర్థం వస్తుంది కదా జాస్మిన్ అనేటువంటిది. జాస్మిన్ అనేటువంటి కలం పేరు కలిగిన కవి రాచకొండ విశ్వనాథ శాస్త్రి. రాచకొండ విశ్వనాథ శాస్త్రి దీని ఈయన యొక్క పొట్టి పేరు అంటారు. అంటే షార్ట్ కట్ వచ్చేసరికి రాచకొండ విశ్వనాథ శాస్త్రి, రావి శాస్త్రి అని కూడా అంటారు. గుర్తుంచుకోండి, రావి శాస్త్రి, రావి జాస్మిన్. బీనాదేవి ముఖ్యమైనది. బీనాదేవి ఇద్దరు బి నరసింగరావు మరియు బాల త్రిపుర సుందరమ్మ వీరిరువురు కలిసి చేసినటువంటి రచనలు కొన్ని ఉన్నాయి. ఇరువురు పేరు అనమాట. బీనాదేవి అది కలం పేరు. సహజంగా బాల త్రిపుర సుందరమ్మ కలం పేరు అని అడుగుతుంటాడు, కానీ ఇరువురు అనమాట. బి నరసింగరావు, బాల త్రిపుర సుందరమ్మ, బీనాదేవి. వీళ్ళు మనకు వాస్తవానికి ఇదిగో ఎక్కడి నుంచి ఇంతవరకు ఉన్నటువంటి వీళ్ళు ఎవరు కూడా పాఠ్యపుస్తక రచయితలు కాదు. 8వ తరగతిలో ఒక పాఠం తర్వాత ఒక పేరా ఇచ్చి ఆ పేరాలో వివరించి ఫలానా వారి కలం పేర్లు ఇవి అని విద్యార్థులకి ఒక చిన్న టెస్ట్ లాగా జతపరచండి అని అసలు పేరు కలం పేరు ఇచ్చి జతపరచమన్నాడు. దాని నుంచి, కానీ దాని నుంచి కూడా అడగటానికి అవకాశం ఉంటుంది కదా. బీనాదేవి, బి నరసింగరావు, బాల త్రిపుర సుందరమ్మ. గుర్తుంచుకోండి, బీనా, బి అంటే బాల త్రిపుర, నా అంటే నరసింగరావు. మొదట బి అంటే బాల త్రిపుర సుందరమ్మ అని గుర్తుపెట్టుకోండి, నా అంటే నరసింగరావు. వారి ఇరువురు కలిసి చేసినటువంటి రచనలకి వారి కలం పేరు బీనాదేవి. ఇందాక దేవి ప్రియ వచ్చింది, అది కన్ఫ్యూజ్ అవ్వకుండా. కాజా ప్రియం అక్కడ, ఇక్కడ బీనాదేవి, బి నరసింగరావు, బాల త్రిపుర సుందరమ్మ. తనికెళ్ల భరణి మనందరికి తెలిసినటువంటి సినీ నటుడు, దర్శకుడు, గాయకుడు, సినీ వ్యాఖ్యాత, నిర్మాత, చాలా బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి తనికెళ్ల భరణి 9వ తరగతిలో రంగస్థలం అనే ఒక వ్యాసం ఇచ్చాడు. దాని నిండా రచనలే, నాటక రంగం యొక్క విశిష్టతను తెలియజేసే అనేక నాటకాలు రచించిన రచయితలు ఇచ్చాడు. తర్వాత మీరు ఆ పాఠాన్ని ఒకసారి పరిశీలించుకోండి. తనికెళ్ల భరణి అసలు పేరు తనికెళ్ల దశభరణి శేష ప్రసాద్. ఈ పేరు మనకు తెలియదు. మనకు తెలిసింది ఏంటంటే సినిమాల్లో తనికెళ్ల భరణి, ఇంకంతే. తనికెళ్ల దశభరణి శేష ప్రసాద్. విద్వాన్ విశ్వం ముఖ్యమైంది. విద్వాన్ విశ్వం మీసరగండ విశ్వరూపాచారి, 10వ తరగతి, పాత 10వ తరగతిలోని ఒక పాఠం అన్నమాట. వచ్చేసరికి పెన్నేటి పాట, పాఠం పేరు పెన్నేటి పాట, మీసరగండ విశ్వరూపాచారి. మనం గతకుముందు కవులు సూక్తుల్లో చెప్పుకున్నాం, ఎంత మంచి పెన్న తల్లి ఎందుకు ఎండిపోయెను, ఇంతమంది కన్న తల్లి అని ప్రస్తావన చేసుకున్నాం కదా. విద్వాన్ విశ్వం అసలు పేరు మీసరగండ విశ్వరూపాచారి, గుర్తుంచుకోండి, మీసరగండ విశ్వరూపాచారి. ఓల్గా కవయిత్రి, పాత 10వ తరగతి టెక్స్ట్ బుక్లోని మా ప్రయత్నం అనే పాఠంలో ముగ్గురు రచయిత్రుల్లో ఈవిడ ఒకరు. ఓల్గా కలం పేరు, అసలు పేరు లలిత కుమారి, బహుశా పోపూరి లలిత కుమారో ఏదో ఉన్నట్లుంది. ఓల్గా గుర్తుంచుకోండి, ఓల్గా, ఓల్గా లా లా అనగానే లలిత కుమారి ముద్దు గుర్తుగా గుర్తుంచుకోండి. తర్వాత శారద, శారద అని మనకి పాఠ్యపుస్తకంలో కవి కాదు, తమిళనాడు నుంచి వలస వచ్చి తెనాలిలో స్థిరపడి, గుంటూరు జిల్లా తెనాలిలో స్థిరపడినటువంటి ఒక రచయిత నటరాజన్ అనేటువంటి ఆయన కొన్ని రచనలు చేశారు. ఆ నటరాజన్ అనేటువంటి ఆయన కలం పేరు శారద. పాఠం తర్వాత ఇచ్చినటువంటి ఒక గద్యం చదివి సమాచారాన్ని అవగాహన చేసుకోండి అనే దాంట్లో ఇచ్చాడు. శారద కలం పేరు నటరాజన్. శారద నటరాజు, శారద నటీనటులు అనుకోండి. కాబట్టి శారద నటరాజన్, శారద అనేది కలం పేరు, నటరాజన్ అసలు పేరు. ఇవి సంక్షిప్తంగా ఇంకా ఉన్నటువంటివి ఇవే అనమాట కలం పేర్లు. తెలుగు సాహిత్యానికి సంబంధించి చాలామంది ఉన్నారు. నేను ముందుగానే చెప్పాను, 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠాలకు సంబంధించినటువంటి కవి పరిచయాల్లో కానీ పాఠం తర్వాత ఇచ్చిన పేరాల్లో ఇచ్చినటువంటి సమాచారం నుంచి కవులు వారి యొక్క కలం పేర్లు డిఎస్సి పర్పస్లో కానీ టెట్లో కానీ రెండింటికి కూడా అడగటానికి ఎక్కువగా అవకాశం ఉంది. 2-3 అయితే అనేక సార్లు వస్తున్నటువంటి ప్రశ్నలు మనం గమనించవచ్చు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.